దేవుని వాక్యమును జ్ఞాపకం చేసుకుందాం. పాత నిబంధనలో ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము, ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై రెండవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు నేను చదువుతాను. యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా అబ్రహామా అని అతన్ని పిలిచెను. అందుకతడు, చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన, ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతని నేమియూ చేయకుము, నీకు ఒక్కడైయున్న నీ కుమారుని నాకియ్య వెనుతీయలేదు కనుక నీవు దేవునికి భయపడు వాడవని ఇందువలన నాకు కనబడుచున్నదనెను. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరములు గల మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఈ రాత్రి కాలము మీ పాదముల చెంత చేరి మీకు మొరపెట్టుకోవడానికి మీరిచ్చిన భాగ్యమును బట్టి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మీ గ్రంథములో నుండి మీ వాక్యము చదువుకొని ఉండగా మాతో మీరు మాట్లాడమని, మమ్మును మీరు దర్శించుమని యేసు క్రీస్తు ప్రభు నామమున స్తోత్రములు చెల్లించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభునందు ప్రియులారా, మనము ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు మనం చదువుకున్నాము. ఈ రెండు వచనాలలో మనము అబ్రహాము యొక్క జీవితములో అబ్రహాము దేవునికి భయపడుట మనము చూస్తున్నాము. దేవునికి భయపడుట, దేవునికి భయపడిన అబ్రహామును దేవుడు జ్ఞాపకం చేసుకొని దానికి తగిన ప్రతిఫలము కూడా ఇచ్చాడు.
ఇంగ్లీషులో fear Of God అని ఉంటుంది. దేవునికి భయపడుట అనేది చాలా ప్రాముఖ్యమైనది. దేవునికి భయపడుట అనేది చాలా ప్రాముఖ్యమైనది. ప్రధానులకు భయపడతారు, అధికారులకు భయపడతారు, రాజకీయ నాయకులకు భయపడతారు. ఎందుకంటే వారికి ఉన్న అధికారమును బట్టి వారికి సామాన్యమైన మానవులు కూడా భయపడతారు. కానీ ఈ ప్రధానులను, ఈ అధికారులను, ఈ రాజకీయ నాయకులను భూమి మీద నిలిపినది ఎవరు? దేవుడే. దేవుడు నియమించిన ప్రధానులకు, దేవుడు నియమించిన అధికారులకు, దేవుడు నియమించిన నాయకులకు మానవులు భయపడుతూ ఉండగా ఈ మానవులు దేవునికి భయపడుటలో విఫలమవుతున్నారు. అందుకే దీని విషయంలో దేవుడు ఎంతగానో దుఃఖపడుతున్నాడు. మలాకీ గ్రంథములో ఒక మాట వ్రాయబడి ఉంది, నేను యజమానుడనైతే నాకు భయపడువాడు ఎక్కడా? నేను యజమానుడనైతే నాకు భయపడువాడు ఎక్కడా? దేవుని గ్రంథములో మనము చూచినప్పుడు లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయములో ఆ సందర్భాన్ని మనం ఎరుగుదుము. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనములో, వ్రేలాడ వేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు గదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను. జాగ్రత్తగా గమనించాలి.
ఇద్దరు నేరస్తులు ఆ సిలువ మీద వ్రేలాడదీయబడినారు. ఇద్దరు నేరస్తుల మధ్యలో ప్రభువు కూడా వ్రేలాడదీయబడినాడు. ఈ ఇద్దరు నేరస్తులలో ఒక నేరస్తుడు ఏమంటున్నాడు? ముప్పై తొమ్మిదవ వచనములో, ఒకడు ఆయనను దూషించుచు, ఒకడు ఆయనను దూషించుచు,
దూషించి, నీవు క్రీస్తువు కదా,
ఆ దూషించుచు నీవు క్రీస్తువు గదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుము.
నిన్ను నీవు రక్షించు, మమ్మల్ని కూడా రక్షించు రక్షించు అని చెప్పాడు.
ఈ వ్యక్తి సిలువ మీద వ్రేలాడదీయబడినాడు. ఈ వ్యక్తి ప్రభువును దూషిస్తూ ఉన్నాడు. ప్రభువును దూషిస్తూ నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుకుము అంటే ఈ వ్యక్తి ప్రభువును దూషించుట మాత్రమే కాకుండా ప్రభువును చాలా చులకనగా భావించాడు. ప్రభు ప్రభువులో ఉన్న సామర్థ్యతను గుర్తించలేదు. ప్రభువులో ఉన్న శక్తిని గుర్తించలేదు. ప్రభువులో ఉన్న బలమును గుర్తించలేదు. ప్రభువులో ఉన్న సామర్థ్యమును గుర్తించలేదు. ఇతను దూషించడమే అతను చేసిన పెద్ద నేరము. లోకములో ఒక అన్యుడు దూషించుటలో, ఒక అన్యుడు వ్యంగ్యముగా మాట్లాడుటలో, ఒక అన్యుడు తక్కువగా చూడటములో, ఒక అన్యుడు చిన్న చూపు చూడటములో, ఒక అన్యుడు ప్రభువును దూషించుటలో ఒక అర్థం ఉంటుంది. ఎందుకంటే అతను ప్రభువును ఎరుగనివాడు, అతను రక్షణ లేనివాడు, అతను మారు మనసు లేనివాడు, అతని నేత్రములు గ్రుడ్డితనములో ఉన్నవి.
కానీ రక్షించబడి వాక్యమును చదువుతూ ప్రార్థన చేయుచు ప్రభువును ఆరాధిస్తూ ప్రభువును దూషించే విశ్వాసులు కూడా నేడు తయారైనారు. ఇది ఎంత బాధకరము అంటే, ప్రభువును చిన్న చూపుగా చూడడము, ప్రభువును చులకన చేసి మాట్లాడము. నీవు ఒక సహోదరుని తక్కువగా చూస్తున్నావు అంటే దాని భావము నీవెవరిని తక్కువగా చూస్తున్నావు? ప్రభువును నీవు తక్కువగా చూస్తున్నావు. జాగ్రత్త. ఇక్కడ ఒక మనుషుడు దూషించుచు నీవు క్రీస్తువు గదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుము. ఈ మాటలు వింటున్న రెండవ వాడు మొదటి వానిని గద్దించుచున్నాడు. తప్పుడు మాటలు మాట్లాడుతున్నప్పుడు, చులకన చేసి మాట్లాడుతున్నప్పుడు, తక్కువగా భావిస్తూ ఉన్నప్పుడు ఈ రెండవ వాడు చేస్తున్న పని ఏమిటి అంటే ఆ మొదటి వానిని గద్దించుచున్నాడు, గద్దించుచున్నాడు. ఇతని జీవితములో కూడా తరువాత ప్రభువైపు చూచాడు. ఇతను గద్దించుచు, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక నీవు దేవునికి భయపడవా? మనము నేరస్తులుగా సిలువ మీద వ్రేలాడదీయబడినాము. మనము క్రిందికి దించబడితే మనం ఎక్కడికి వెళ్ళిపోవాలా? సమాధికే వెళ్ళిపోవాలా? ఇంత జరుగుతున్నా కూడా నీవు ఆయనను దూషిస్తున్నావే, ఆయనను చులకనగా భావిస్తున్నావే, ఆయనను తక్కువ చేసి మాట్లాడుతున్నావే, ఇంత జరుగుతున్నా కూడా నువ్వు దేవునికి భయపడవా? నీ మనస్సాక్షి మార్పు చెందుటలేదా? రెండవ వాడు వాని గద్దించెను. ఒక వ్యక్తి ఏమో ప్రభువును దూషించుచున్నాడు, మరి ఒక వ్యక్తి చూడండి నలభై రెండవ వచనములో ఆయనను చూచాడు.
ఆయనను చూచాడు. ఈ రెండవ వాడు ప్రభువులో నుండి మూడు విషయాలు గమనించాడు. మూడు విషయాలు. ఒకటి, ఆయన సామాన్యమైన మానవుడు కానే కాదు. ఆయన ఎవరు? ప్రభావము గల ప్రభువై ఉన్నాడు. ఆయనను చూడగానే ఇతనికి ఆయనలో ప్రభావము కనిపించుచున్నది, సామర్థ్యము కనిపించుచున్నది, శక్తి కనిపించుచున్నది, అధికారము కనిపించుచున్నది, బలము కనిపించుచున్నది. ఆయన ప్రభావము గల ప్రభువు అని ఈ రెండవ వాడు గుర్తించాడు. యేసు క్రీస్తు ప్రభు ఆయన సమస్తమునకు ప్రభువై ఉన్నాడు. ఆయన సర్వ సృష్టికి నిర్మాణకుడు. ఆయన సమస్తమునకు ఆధారమై ఉన్నవాడు. ఆయన మూలముగా సమస్తమును కలిగెను, ఆయన లేకుండా ఏదియు కలగలేదు అని ఈ రెండవ వాడు గుర్తించి ఆయన ప్రభావము గలవాడు, ప్రభావము గలవాడు. రెండవది, ఈ రెండవ వాడు మొదటి వాని గద్దించి ఏమంటున్నాడు చూడండి, నలభై ఒకటో వచనం. మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము. నేరము చేసిన మనము శిక్షకు పాత్రులమగుట న్యాయమే. మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము, ఇది మనకు న్యాయమే. కానీ ఆయనను గూర్చి నీవు తక్కువగా భావిస్తున్నావే, ఆయనను దూషించుచున్నావే, ఆయనలో ఉన్న సామర్థ్యమును తగ్గించి నువ్వు మాట్లాడుచున్నావే, ఆయన ఎవరో తెలుసా? ఆయన ఏ తప్పిదమును చేయలేదు. అంటే పరిశుద్ధుడైన ప్రభు. ఒకటి, యేసు క్రీస్తులో ఆయన ప్రభావము గల ప్రభు అయి ఉన్నాడని గుర్తించాడు. రెండవది, పరిశుద్ధుడైన ప్రభు అని గుర్తించాడు. ఆయన పరిశుద్ధుడైన దేవుడు.
నిర్గమకాండం పదైదు పదకొండులో పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, స్తుతి కీర్తనలను బట్టి నీవు పూజ్యుడవు. లేవీయకాండము ఇరవై ఇరవై ఆరులో యెహోవానైన నేను పరిశుద్ధుడను, మీరును పరిశుద్ధులై ఉండవలెను. పరిశుద్ధుడైన దేవుడు ఆయన పరలోకములో పరిశుద్ధుడు, భూలోకములో పరిశుద్ధుడు. పరలోకములో సింహాసనము ఉన్నది, సింహాసనము చుట్టూ నాలుగు జీవులు ఉన్నవి. ఆ నాలుగు జీవులు భూత వర్తమాన భవిష్యత్ కాలములలో సర్వాధికారియునగు దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని మానక రాత్రింబగలు చెప్పుచూ ఉన్నారు. నాలుగు జీవులు మాత్రమే కాకుండా ఇరవై నలుగురు పెద్దలు, కోట్ల కొలది దూతలు ఆయన పరిశుద్ధతను వర్ణించుచూ ఉన్నారు. ఆ పరిశుద్ధుడే మానవుడిగా లోకానికి వచ్చి తన పరిశుద్ధతను లోకములో నిరూపించుకొనెను. మూడవది, ఈ రెండవ వాడు ఆయనలో పునరుత్థానుడైన ప్రభు అనగా ఏమంటున్నాడు? నలభై రెండవ వచనములో ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుము. అంటే నువ్వు మరలా వస్తావు, నువ్వు మరలా వస్తావు. అంటే నువ్వు చనిపోయినా నీవు మృతులలో నుండి లేపబడతావు, నీవు తిరిగి లేస్తావు, నీవు పరలోకానికి వెళుతావు, నీ రాజ్యముతో నీవు వస్తావు. నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుము. ఆయన పునరుత్థానుడైన ప్రభువుగా గుర్తించాడు. ఒకటి ప్రభావము గల ప్రభు, రెండవది పరిశుద్ధుడైన ప్రభు, మూడవది పునరుత్థానుడైన ప్రభువుగా గుర్తించాడు. ఆ దేవునికి ఈ రెండవ వాడు భయపడుచున్నాడు. మన జీవిత యాత్రలో కూడా మనము దేవునికి భయపడుట నేర్చుకొనవలెను. ఒక మాట చూడండి, కీర్తనల గ్రంథము రెండవ కీర్తన రెండవ కీర్తన రెండవ కీర్తన పదకొండవ వచనములో
భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి,
భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి,
గడగడ వణుకుచు సంతోషించుడి
గడగడ వణుకుచూ సంతోషించుడి.
సంతోషించుడి. ఆయన కోపము త్వరగా రగులుకొనును.
దేవుని మందిరమునకు, దేవుని సన్నిధికి మనము వచ్చుచున్నప్పుడు ఎలా రావాలి? ఆషామాషిగా ఎప్పటికీ రాకూడదు. మనము ఎవరిని కలుసుకోవడానికి వస్తున్నాము? సర్వాధికారి అయిన ప్రభువును మనం కలుసుకోవడానికి వస్తున్నాము. లోకములో దేవుని చేత నియమించబడిన ఒక నాయకుని కలుసుకోవడానికి వెళుతున్నప్పుడు మనం ఎలా వెళ్తాము? సిద్ధపడి తీసుకోవలసిన జాగ్రత్తలు తీసుకుంటూ ఆయన ముందు నిలవబడి వినయ విధేయతలు చూపించి ఆయన ఎదుట గడగడ వణుకుచూ జాగ్రత్తగా మనము మాట్లాడతాము. ఎవరి ఎదుట? దేవుడు నియమించిన ఒక నాయకుని ఎదుట మనము అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నప్పుడు, మనము దేవుని మందిరమునకు, దేవుని సన్నిధికి మనం వస్తున్నప్పుడు మనము ఎవరిని కలుసుకోవడానికి వెళుతున్నాము? సర్వాధికారి అయిన ప్రభువును. ఆయన సన్నిధిలో మనము భయముతోనూ భక్తితోనూ వినయ విధేయతలు కలిగి మనము ఆయనను ఆరాధించాలి. ప్రసంగి గ్రంథములో ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము మొదటి వచనములో, నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. బుద్ధిహీనులు అర్పించున్నట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. ఒకటి, దేవుని మందిరమునకు పోవుచున్నప్పుడు మన ప్రవర్తనను జాగ్రత్తగా చూసుకోవాలి. రెండవది, దేవుని మందిరములో దేవుని మాటలు వినుటకు మనము సిద్ధపడి ఉండాలి.
దేవుని మందిరములో, దేవుని సన్నిధిలో దేవుని మాటలు వినుటకు సిద్ధపడి ఉండాలి. ఉదాహరణకు అబ్రహామా అబ్రహామా అని దేవుడు పిలువగానే అబ్రహాం ఏమన్నాడు? చిత్తము ప్రభువా అన్నాడు. బాలుడైన సమూయేలు దేవుని మందిరములో ఉండగా దేవుడు సమూయేలు సమూయేలు అని పిలుస్తూ ఉన్నప్పుడు యాజకుడైన ఏలీ పిలుస్తున్నాడు అనుకొని యాజకుని యొద్దకు వస్తున్నాడు. కానీ తరువాత యాజకుడు అన్నాడు, ఈసారి నిన్ను పిలిస్తే నువ్వేమనాలి? చిత్తము, నీ దాసుడు ఆలకించుచున్నాడు. మన జీవితములో మనము నేర్చుకొనవలసింది ఏమిటి అంటే, ప్రభువా, నేను నీ మందిరమునకు వెళ్ళుచున్నాను, నీ సన్నిధికి వెళ్ళుచు ఉన్నాను, నాకు వినుబుద్ధి పుట్టింపచేయము. దేవుని గ్రంథములోనే ఉంది చూడండి, యెషయా గ్రంథము యెషయా గ్రంథము యాభైవ అధ్యాయము యాభైవ అధ్యాయము నాలుగవ వచనములో, అలిసిన వానిని మాటల చేత ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లు శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు. శిష్యులు వినునట్లుగా నేను వినుటకై ఆయన ప్రతి ఉదయమున నాకు వినుబుద్ధి. ఈ ప్రార్థన మనకు అవసరమై ఉన్నది. ప్రభువా, నీ మాటలు వినుటకు వినుబుద్ధి నాకు దయచేయము. శిష్యులు వినునట్లుగా శిష్యులు వినునట్లుగా నీవు ప్రతి ఉదయమున ఆయన నాకు వినుబుద్ధి పుట్టించుచున్నాడు. శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు. కాబట్టి మన జీవితములో మనము దేవుని మందిరమునకు పోవునప్పుడు ఒకటి, మన ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనవలెను. రెండవది, సమీపించి ఆలకించుట మంచిది. మూడవది, దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక.
అంటే హృదయము అనేది తొందరపడుచున్నది అంటే హృదయములో ప్రభువును గూర్చిన మాటలు నింపబడుటలో విఫలమయ్యాము. హృదయములో ప్రభువును గూర్చిన మాటలు నింపబడితే మనము మాట్లాడుచున్న ప్రతి సందర్భములో కూడా దేవుని వాక్యము మనకు వెంటనే వస్తుంది. దేవుని సన్నిధిలో అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకొమ్ము. నోటిని కాపాడుకొనవలెను, పెదవులను కాపాడుకొనవలెను, హృదయము దేవుని వాక్యము చేత నింపబడవలెను. అప్పుడు మన మాటలు ఎలాగుంటాయి? ఉప్పు వేసినట్టు కృపాసహితముగా, వినువారికి మేలుకరముగా, రుచికరముగా, మధురముగా ఉంటాయి. మాత్రమే కాకుండా
ప్రభువగు యెహోవా నా ప్రభువగు యెహోవా నా చెవికి విను మొత్తి పుట్టింపక ఆయన మీద తిరుగుబాటు చేయలేదు.
ఆ మాటలు ఆ మాటలు ఆ కొద్దిగా ఉంటాయి. కాబట్టి దేవునికి భయపడుట అనేది మన జీవితములో చాలా ప్రాముఖ్యమైనది. దేవునికి భయపడువారు దేవుని యొక్క స్వాధీనములో ఉంటారు కదా. దేవునికి భయపడువారు దేవుని యొక్క స్వాధీనములో ఉంటారు. మనుషులకు భయపడువారు మనుషుల యొక్క స్వాధీనములో ఉంటారు. దేవునికి భయపడువారు దేవుని వాక్యము చేత నింపబడతారు. దేవునికి భయపడువారు ధైర్యముగా నిలుస్తారు. ఒక వ్యక్తిని నేను జ్ఞాపకం చేసి నేను ముగిస్తాను. ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయములోనే ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయములో పన్నెండవ వచనములో, అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకము, అతని నేమియో చేయకము, నీకు ఒక్కడయున్న నీ కుమారుని నాకియ్య వెనుతీయలేదు గనక నీవు దేవునికి భయపడువాడవని ఇందువలన నాకు కనబడుచున్నది. ప్రారంభములోనేమో దేవుడు అబ్రహామా అబ్రహామా అని పిలువగా అబ్రహాము వెంటనే చిత్తము ప్రభువా అన్నాడు.